ఆ తర్వాత అలంకరణ చేసేటప్పుడు
ఏదో ఒకటి.
కొద్దిగా నీరు ఇచ్చేమ్మా.
అమ్మాయి కదపొద్దు అంటుంది అక్కడి నుండి.
పెట్టాం కదా పాదాలు పసుపు. ఎప్పుడు వచ్చినా ఎవరు వచ్చినా పసుపులు రాసేవద్దు. అప్పుడు మనం పసుపులు రాసేసి
అవును, పలుసుగా ఉందా? అప్పుడంటే అతను అన్నారు కదా అత్తమ్మ, అతను అన్నారు.
యాక్చువల్గా
కుంకుమ ఉంటుంది, బొట్టు పెట్టేస్తాం.
కుం-
పద్మ ఎప్పుడో చిన్నప్పుడు వచ్చి ఉంటుందమ్మా, నువ్వు చిన్నప్పుడు వచ్చి ఉంటావు.
చిన్నప్పుడు ఏం కాదు, కుంకుమ పెట్టండి అమ్మా బయట.
పెట్టండి పెట్టండి అందరూ. సూపర్ దండలు వచ్చాయి. ఏంటి అందరు దండలు
నిన్న నైటు అల్లిచ్చాను. పెట్టమ్మా, కుంకుమ పెట్టలేదే, లోపల ఉంది, లోపల ఉన్నట్టుంది.
బయట
కోసేయి.
అందరూ బాగుండాలి.
దండ ఒకటి.
చూశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను, నాకు పలకరించాను.
మేము ఇప్పుడు వేసిన వాళ్ళమే, మీరు వేయండి.
అసలు ఆయన వేయలేదేమి, వాళ్ళిద్దరు కూడా ఒక దండ వేయాలి.
ఈ అమ్మాయి నడుపడు
లేకండి ఒకసారి పక్కన.
అదే అటు వెళ్ళిపోయి అన్నాడు.
ఏం చెల్లాలా పూజలో కూర్చున్నారు వాళ్ళిద్దరు చేస్తే ఆ తర్వాత మనం దండ పెట్టుకుంటే पापा को बुला अंजलि, वो पापा को बुला ना, पूजा में नहीं है तो क्यों आया तू लोग?
ఏ అమ్మవారు కక్క? అది
बहन तो यहाँ रहना है।
ఓయ్ బాబు.
చెల్లి నీ మీద ఎంత కేర్ తీసుకుందో బూడిద పట్టినట్టు తర్వాత ఆ పిల్ల ఆరుగురు ఈడ వదిన కొడుకు చీర ఇవ్వలేదా?
ఆ, సరిపోద్ది.
అన్ని పూలను పెట్టేసి తర్వాత పెట్టుకోండి.
దండలు వేసేసి ఇంకొక దండ ఉంది, ఎవరో ఒకళ్ళు కొడుకున్నాయా?
<laughs>
నువ్వు వేసే బావకిను
ఆగు, ఆగు, కంగారు పడకండి.
నా కొడుకులకు ముళ్ళు వేస్తాను ఏంటి నేను.
వెళ్ళండి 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 వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి.
ఒక ఒకసారి ఉండమ్మా.
కళావతి ఒక ప్రమిద ఉంచేసి మేము వెలిగిస్తాము.
మేము మామకి వెలిగించమంటాం లోపలికి.
గుడి సరిపోలే మీకు.
పమ్మికి వెలిగించి లోపల పెట్టి తర్వాత లోపల
లోపల మీ ఇద్దరు
అదో దీపాలు అందరి దీపాలు వెలిగించు.
అది వాళ్ళు రాని వాళ్ళు రాని వచ్చి వచ్చిన తర్వాత
మీరు లేట్ చేశారా? దండం పెట్టుకోండి.
ఇందులో ఒకటి ప్రమిద తీసుకెళ్ళనా?
వచ్చేయండి.
లోపల పెట్టినా
అన్ని దీపాలు వెలిగించు.
పెట్టేసింది ఇందాక.
అగరబత్తి వెలిగించుకోండి. ఇదో ఇక్కడ ఒక టవాల్ వేసాను, అక్కడ ఒక టవాల్ వేసాను. అన్ని తీస్తాం, అదో పడేస్తాం. బాగలేదు. అక్కడ కట్టాను కదా టవాల్.
జాయింగే జాయింగే.
ఇటు చూడు.
మళ్ళీ చూశాను కదా మళ్ళీ.
అయ్యో గొడ్డిచ్చాను.
नीचे दिखा, नीचे पर
అన్నొద్దు.
ఎదరికెళ్ళి తీయి, ఎదరికెళ్ళి తీయి.
నేను ఇస్తా, నేను దీన్ని పెడతా, నేను ఇస్తా అందరికి. నేను అడ్డుంటే కనుక నేను అందరికీ ఇస్తాను.
అన్ని తీయి.
మీరు రాలేదా?
మాస్టర్
అంత తీసాను, కదిలిపోయింది అది.
తొందరగా ఆక-
అది
అమ్మో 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 కోపాలు వస్తున్నాయి.
తొందరతే టైం అవ్వలేదా?
ఉమ్.
పెట్టించుకున్నాను.
ఆకులుతాయి.
ఇలా ఆకలి గంధం లేదమ్మా.
वो है ना, वो डालेंगे, बचे रहेगा तो।
అక్కడేమో
అక్కడే
అరటిపళ్ళు అన్ని ఇచ్చే కళావతి తెచ్చినవి అన్ని ఇచ్చేసి ఆ అగరబత్తీలు కూడా ఇప్పే.
వద్దమ్మా, అలాగా మన కూడా ఇచ్చే.
లాస్ట్ లో ఒట్టింపులు అయిపోయినాక కొట్టేస్తారు ఇక.
నేహా ఇదరామా.
అన్నీ
కర్పూరం అంటే ఇది.
ఒక
గాలి ఎక్కడైనా వస్తుంది అనిపిస్తుంది కదా, నువ్వు అక్కడ తీసుకెళ్ళు, ఇక్కడ గాలి అక్కడికి వచ్చేస్తుంది.
కావాలి ఇదో తీసుకో.
Hi hello.
కర్పూరం పెట్టి పైన పుల్లలు పెట్టి.
ఇటు ఇటు.
वन से बताओ, वन से वन से
वन से बताओ।
One two three four five six seven eight nine ten.
mobile Very good.
देखो इधर वीडियो में देख के बोलो जोर से जय माता दी बोलो।
जय माता दी बोलो।
जोर से बोलो।
उधर मोबाइल देख के बोलो।
जय जोर से बोलो।
जय माता दी।
सारे बोलो।
जय माता
दी।
वन टू थ्री क्या?
యువతి పెట్టాను, అలా పెట్టేసి పెట్టు, బాగుంటుంది పెట్టు. ఇందా ఇది పెట్టు.
అమ్మాయి కొంచెం నిప్పులు చూసుకోమ్మా.
గాలి కదా. ఈ బట్టలు తీసాక ఒకసారి వెలిగించేస్తే
అందరూ
ధూపం ఫస్ట్ అయ్యేలా చేసి కారపుల్లలు.
వాళ్ళిద్దరిని పిలాల్సి వస్తుంది ఇందాక రండి, పతిమాలుకోవాల్సి వస్తుంది. రండి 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 అని.
అన్నీ వేసేయండి ఒక్కొక్కటి.
ఇక్కడే ఉన్నాను అప్పుడు కానీ నుంచి.
పాత వీడియో చూసి కూడా మేము భయపడ్డాం, విగ్రహం తీసుకొని పరిగెడుతుంటే.
నేను పరిగెట్టలేకపోయాను, ఆగిపోయాను అక్కడ. వీడియో పంపిస్తాను చూడు.
అగరబత్తులు
మీరు మీ ఆగే కాదు, అది పట్టుకొని తిరుగుతున్నప్పుడు నాకు ఏదైతే అక్కడ పెట్టి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాను బైక్ భయం వేసి.
కానీ ఎవరికి కావాలి చూసావా?
పక్కన పక్కన పెట్టు, పక్కన పెట్టేనా?
లేకపోతే ఆ- ఆ త్రిశూలంకి వేసేయండి. త్రిశూలానికి వేసేయండి.
పడిపోతుంది, ఉండదు.
ఆహా, ఏ- వేసినన్ని వేయండి, తత్మే పక్కన పెట్టేయండి.
చూడండి జాగ్రత్త.
ఆ, వెలిగించారు అందులో అక్కడ కర్రలన్నీ వేసి.
మరి దూరం అయిపోతుంది. కొద్దిగా ప్రసాదం
అదే నిండిపోయి
పెడతారా బాగా?
నువ్వు పెట్టినా మేము పెట్టినా ఒకటి, ఎవరు పెట్టండి.
పెద్దోళ్ళు ఎవరు పెట్టేసినా ఒకటే.
గంధం అందుకోండి, అందరికి బొట్లు పెడతాను.
ఎక్కడ పెట్టారు? వీళ్ళకి ఇచ్చాను పెట్టమని.
అందరికి బొట్లు పెడతాను, అందుకోండి.
పెట్టేసింది పెట్టేసింది.
ఆ, మనమందరం
మనం పెట్టుకోవాలి.
ఇవ్వండి, మగవాళ్ళు అందరూ ఉన్నారు కదా, అక్కడ ఉంటది కదా.
రావాలా, ఆల్రెడీ వెళ్ళాలి. ఆ, పద్మ పద్మ పెట్టు. మరి మాట వింటలేదు అంటుంది.
ఆ- ఆ రాయితే మాట వింటామంట.
వెళ్ళాలి.
జోడి వెళ్ళాల జోడి.
మీ ఇద్దరు నిజంగా టామ్ అండ్ జెర్రీలాగా ఉన్నారు బాబు. నువ్వు ఉంటే ఆ ఉండలేదు, ఆ ఉంటే నువ్వు ఉండట్లా.
అగ్గ తయారైపోయింది బావా, గుగ్గులమే వేయాలి.
కదా. లే కొడుకులు ఎందులోనే
అయ్యో అక్క, అక్కడ అలిగిచ్చారు.
అమ్మోరు పేరు చెప్పు.
మీ ఇద్దరు తింటున్నారు కదా.
ఉమ్, వెళ్ళండి అమ్మా.
అవి దారికి అడ్డం తీసేసి పక్క పెట్టుకుంటే బాగుంటది కదా.
పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి.
బొట్టు పెట్టుకుని లోపలికి వెళ్ళండి.
బాగున్నావా? ఎవరితో వచ్చావు?
కాళ్ళకి అడ్డం పెట్టుకొని వెళ్తున్నారు అందరూ. ఉమ్. ఆటతో పని అయిపోయినప్పుడు పక్క పెట్టుకుంటే.
ఉమ్,
కూతుర్లు ఉన్నారా?
కొడుకున్నాడు.
కూతురు లేదా?
కూతురు లేదు. ఏదన్నా కుంకుమ బొట్టు పెట్టలేదు. గంధం
ఉండేటప్పుడు సునీత
మధ్యలో కూడా వంకలూరు సంబరాలప్పుడు కూడా వచ్చాము. అప్పుడు ఈ తమ్ముడు వాళ్ళ మేనల్లుళ్ళు ఇలా ఫ్యామిలీ అందరు కలిసారు. అప్పుడు తెలిసింది, ఓహో చిట్టోళ్ళు వేరే వాళ్ళు కూడా ఉన్నారా అని.
రావాలి రావాలి అమ్మరు.
అమ్మూరు రావాలా? బయటికి రండి, బయటికి రండి.
మెయిన్ వాడు చెల్లింది కదా.
ఈ అమ్మ ఈ అమ్మ మీద రావాలి.
పిల్లలు ఇటు వచ్చేయండి.
దూరంగా కనిపిస్తున్నాయి.
మేనకోడలు కాదు, అదే మేనకోడలు. అంత దూరం నుండి వచ్చారు అమ్మలు పసుపు ముందు వెళ్ళాలి.
నువ్వంటే రోజు చేస్తావు.
అంతే,
మీరు ముందు పెద్దలు కదా.
పెద్దలైనా పక్కకుంటే ఫోటోలేనే పడతారు.
మీరు పక్కకుంటే బాగుండేమో. అసలు సర్లే,
కొంచెం కొంచెం ప్రసాదం చేసేయండి కొబ్బరి ముక్కలు.
MADHAV వెనకాల ప్రసాదం.
ఆ, ఆ, ఆ. మీరు అవి బయటికి తెచ్చేయచ్చు కదమ్మా, పక్కకు నుంచునే వాళ్ళు. అవును, మా కొద్ది అటు ఇటో పెట్టి వేసినా కొద్ది పక్కకన్నా ఉండేవాళ్ళు.
వెళ్తున్నాం కదా,
అక్కడ రెడీ చేసి
పర్వాలేదు, దండం పెట్టి చాలు మేము.
అదే దండం పెట్టుకోండి.
మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాం కదా.
మళ్ళీ అదే మాట.
ఇద్దరు వెళ్ళండి రా, ఇద్దరు వెళ్ళండి.
అమ్మవార్లకే చూసుకుంటాడు.
పెట్టాలి కదా.
ఏ మరి బాబా ఇటు వచ్చే. మీ మామయ్య ఏదన్నా
చేశారు.
మరి వాళ్ళ అమ్మోర్లు
ఆ అమ్మవారు పిలిచింది, అమ్మవారు పిలిచింది, అందుకని వచ్చాడు.
ఆహా, తెలి తెలిసిపోయింది.
లేదు, కొంచెం ప్రసాదం వేసి పెట్టేసి అనుకో, దండం ఒక లోపల పెట్టుకుని వచ్చేస్తారు. చీరలు పెట్టి పెట్టి మీరు కూడా కొంచెం ప్రసాదం.
నేను లాస్ట్ లో పెడతాను. నాకు చాలా కోరికలు ఉన్నాయి అమ్మవారికి అడగాల్సి.
ఆ, ఆ కోరికలన్నీ
తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
ఆ, ఆ కోరికలన్నీ అయిపోతాయిలే.
యా. అదే ఎందుకంటే లా- లాస్ట్ కోసం అందరూ ఆగారు.
అడిగేస్తాను.
అంటే ఆర్డర్లో ఉంటాయనా?
చెప్పలేము కదా, వెయిటింగ్ లిస్ట్ లో
వెయిటింగ్ లిస్ట్ లో వాళ్ళకే వస్తుందేమో.
ఏమో చెప్పలేము అది.
లాటరీ.
అందుకే
పిల్లోడికి తెలుగు రమ్మంటే ఎలాగ వస్తుంది? అందరూ హిందీలో మాట్లాడితే అట్లా? ఆ, తెలుగే మాట్లాడాలి, తెలుగు మాట్లాడితే తెలుగు వస్తుంది.
ఇంట్లో తల్లిదండ్రులు తెలుగు
ఏదో ఇక్కడే జోడీకి వెళ్తావా?
వెళ్ళండి వెళ్ళండి.
అంటే ఎక్కడ బయట వెళ్ళరా ఏంటిది?
ఆహా, వెళ్ళరు ఎక్కువ.
ఒక వీధికి ఒక లానికి.
ఆ, అదేం లేదు, అన్నిటికీ వెళ్ళిపోవచ్చు.
అందరు నవ్వు వచ్చేసిందా? ఇది పుట్టిన తర్వాత అన్నిటికీ వస్తున్నారు.
వాళ్ళు ఆడుకొని వస్తారు.
బాజా నీళ్ళ అయినా బడి పాపకు బోలో ఇదిగో బాజా నీళ్ళ.
ఎవరో ఫోన్ పెట్టండి, ఫోన్లో పెడితే ఆల్రెడీ ఇందులో.
అదో తాత తాత
చేయడానికి అవన్నీ తెస్తే మళ్ళీ అక్కడ
ఉమ్, తిప్పేశాను, అయిపోయింది, తీసా మొత్తం.
ఉంది.
తోడేసేయండి.
ఒకసారి ఇలా దాని మీద కెమెరా మీద మధ్యలో అనండి. ఏంటి?
ఇలాగా
ఇటొకరు ఇటొకరు కూర్చోవాలి.
इधर देखो, बड़े पापा को देखो। नेहा, अंजलि, बड़े पापा को देखो। इधर एक उधर एक बैठना था, मेरे से नहीं बना।
మీకు అందించేస్తాను నేను, వెళ్ళిపోయినా.
అదే ఇలా ఉన్నారు, సిమ్ బాగున్నారు, హ్యాపీగా వస్తున్నాయి వీడియో. ఇలా ఒకరు వెళ్తే చూడండి చక్కగా. ఆ, పని చేయండి.
అందరూ పెట్టుకుని
ఇది పెట్టేసి వచ్చేస్తాను, వెళ్తాను నేను.
నువ్వేం మూలుకుంటారా?
నువ్వు వెళ్ళి, నేను అందించేస్తాను నీకు. మూడు ఉన్నాయి అత్తమ్మ, కొద్ది సైడ్.
మళ్ళీ ఇటు జరిపేసి ఆ ప్రసాదం పెట్టారు.
పెట్టారు, అక్కడ జాబ్ వేసేయండి.
అగ్గి పెట్టా.
ఇగో ఇక్కడ దీపాలు.
అగ్గి పెట్టండి, అక్కడ ఉన్న చూడు. అదే తామయ్య, అగ్గి పెడతాను మామ.
కానీ ఉన్నాయమ్మా, ఇగో.
రావట్లా. ఉమ్. ఫోటో ఆ వీడియో తీస్తున్నాను నేను.
తాగుడు మానే.
వద్దు వద్దు, ఏం లేదు.
సరే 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 సర్లే సరే, దండం పెట్టుకో. ఫోటో తీస్తా.
ఓకే ఓకే, రైట్ రైట్, వచ్చేయండి, ఏం కాదు.
అడగలేదు, అడగ
అందుకే మర్చిపోయారు.
ఏ, అవును, లోపలికి వెళ్ళి చూడకూడదు.
MADHAV, ఇది తీరా అమ్మగారు మధ్యలో అమ్మగారికి.
కొద్ది దోపేయండి.
వదిన ధూపం ఇప్పుడు వెయ్యాలి, బట్టలు చూపించి అదిగో ఈ పక్కకే ఉంది.
తెచ్చేయాలమ్మా.
పువ్వు వేస్తే
ఎండలు కూడా తెచ్చాము, అందులోనూ ఉంటాయి.
పర్వాలేదు, అగో అగ్గి ఉంది కదా.
మరి దానిలో సాంబ్రాణి ఉందా?
అవన్నీ పొగ వస్తుందమ్మా, పెంకులు ఉన్నాయి, అవన్నీ తీసేయండి. మీది అవి తీసేయండి, పొగ వచ్చేస్తుంది.
ఒకటి స్టాండ్ పెట్టుంటే బాగుంది.
ఈ సైడ్
బట్టలు ఎట్టింది, బట్టలు అలా
ఈ సైడ్
బాబు ఉండు.
నాకు ముందు అగరబత్తి వెలిగించిన తర్వాత అప్పుడు అది.
ఇదిగో అక్క.
ఆ అమ్మ అప్పుడే ఇస్తామంట.
ఇదిగో ఇంకోటి ఉంది.
మేనే May twenty eighth May twenty eighth.
సరే, ఇప్పుడు వెళ్ళి బాగా వచ్చింది దగ్గర ఇప్పుడు వేసండి.
ఇప్పుడు
ఎవరు?
వీళ్ళందరూ పెట్టుకుని చీరలు పెట్టాలి కదా.
ఒకరు అటు ఒకరు ఇటు ఉండండి.
అలా చూపించేసి పైన పెట్టేది.
ఇద్దరు కానీ ఒక్క నిమిషం, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు అయిపోయినాయండి.
నిలబడుతుంది అమ్మవారి మీద.
అక్కడ నీళ్ళు తప్ప దేనికి అక్కడ ఎట్టుంది తెలియదు.
ఏ గాలికి బావా, గాలికి దీపం గురించి.
అదే ధూపం వస్తే ఇది అవసరం లేదు కదక్క.
ఉంది, అలిగించారు. పుల్లలు వచ్చింది అగ్గి.
ఈ అందరూ వెళ్ళి చూపించిన చూపించిన తర్వాత చూపించారు. ఎందుకమ్మా?
ఎవరు పద్మ?
బూడిదైపోతుంది.
ఎవరు?
నేను నేను అడిగాను, నీ పేరు నేహ అంటే నా పేరు పద్మ.
ఉన్నదా?
కాదు కాదు, ఫోన్లో ఎవరు?
అదే.
ఓకే.
చీరలు పెట్టేసావా?
సరే అయితే సరే, మీ చీరలు కదా అమ్మవారికి.
ఆ, తెచ్చేయండి అమ్మా.
లేదు.
అక్కడ పెట్టాలి కదా ధూపము.
పాదం దగ్గర చూపించు.
గుర్తుంది చాలా పేర్లు, కాకపోతే ఏంటి ఇప్పుడు గుర్తు రావటం లేదు.
అక్కడ చూపించి హ్యాంగర్ మీద అంటే పెట్టేయండి అమ్మా. అయ్యే
కొంచెం అట్లే, కొంచెం అట్లాగా.
ఏ, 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 జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఏ కొంచెం అట్లాగే వస్తుంది.
ఉమ్.
చీరలు పెట్టండి మళ్ళీ దాని మీద.
ఆ, ఇద్దరు ఇప్పుడు నుంచోండి మీ ఇద్దరు.
అందరూ.
మొత్తం అయితే
ఇసురా దూరం ఇసురా అలాగా.
ఆ, లేదండి, అలాగే ఎప్పుడు వెళ్ళకూడదు ఆడపిల్ల. ఆ. మేము ఉండి ఉన్నాం అనుకున్నాం.
భోజనం ఆడా మా ఆడబొట్టు
అడుగుతున్నావంటే అడిగావా అడిగావంటే నేను ఇందాక
మా ఆడబొట్టు
దేనికమ్మా అమ్మా ఇది ఓపెన్ చేసి
తమ్ముడు తమ్ముడు రాజు.
నెక్స్ట్ సరే.